ఓటుకి డబ్బుతో అమ్ముడుపోకండి. మన జీవితం ఎంతో ఉంది. మీ లీడర్ని ఈయన మంచి లీడరా కాదా, ఇతను విభిచి అందరిని విడదీసుకుంటూ వెళ్తున్నాడా, కలుపుకుంటూ వస్తున్నాడా, ఫ్రాడ్ పనులు చేస్తున్నాడా, ఏదన్నా ఏదైనా దారుణమైన పనులు చేస్తున్నారా, మీ లోకల్లో మీ అందరికీ తెలుస్తుంది. మీరు అనలైజ్ చేయండి, కరెక్ట్ లీడర్ని చూడండి, పది మందిని కలుపుకొని వెళ్ళే లీడర్ని వెతుక్కోండి. వాళ్ళ ఫ్యామిలీకే హెల్ప్ చేయని వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి హెల్ప్ చేయని వాళ్ళు మీకే హెల్ప్ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చూస్ చేసుకొని మీకు మీ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకి ఏమి ఏ లీడర్ వస్తే సపోర్ట్ అవుతుందో అనలైజ్ చేసి కరెక్ట్గా ఓటేయండి. కష్టాల్లో ఉండి డబ్బు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఇస్తే నేను వద్దని నేను చెప్పను, కానీ ఆ డబ్బు ఇచ్చాడు కానీ ఓటేయకండి. డబ్బు తీస్తే thank you brother అని చెప్పండి. ఆ తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి.
అసలు నాకు తెలియక అడుగుతున్నా, పిల్లల ఫంక్షన్లో రాజకీయం ఏంట్రా? నాకు అర్థం కావట్లా. పిల్లల ఫంక్షన్లో రాజకీయం ఏంటి అసలు? అక్కడికి వెళ్ళి ప్రచారాలు ఏంటి? మీ నాన్న ఏదో పుట్టాడు, అయితే ఒక ఏదో పుట్టినరోజు ఏదో చేసుకుంటున్నారు, అది ఏడిస్తావచ్చు కదా. మీకు రాజకీయాలు ఎందుకు? అక్కడెందుకు రాజకీయాలు? మొన్నటిదాకా ఇదేంటి మీ నాన్న మీద అలక, మీ అన్న మీద అలక, నీ కుటుంబం మీద అలక, నువ్వు ఎక్కడెక్కడో బతుకుతావు, నీ బతుక్కి ఎందుకురా? ఏంటి నువ్వు మొగోడివి అనిపించుకోవడానికి నీకు ఇన్ని సంవత్సరాలు పట్టింది? ఏదో పిల్లల్ని కన కనడం కూడా ఒక మగతనమేనా? పిల్లల్ని కనడం ఒక మగతనమా? ఇప్పుడు దాకా నీ బతుక్కి మీ నాన్న లేకపోతే నువ్వెవడవు అసలా? ఎవడవి నువ్వు? ఒక ఊరపందివి. ఊరపంది కూడా కంటుంది పిల్లల్ని, దానికి అది కంటుంది, దానికి దీనికి ఏంటి? నువ్వేదో పెద్ద పతివ్రతలాగా, నువ్వేదో జీవితంలో ఏదో సాధించినోడ్లాగా, పెద్ద మోటివేటర్ లాగా జ పిల్లలకి చెప్పుకునే మోటివేషన్ కబుర్లా ఇది? అక్కడికి వచ్చి అసలు నీకు రాజకీయాలు ఎందుకురా చెత్తనా కొడక? ఇంకొకసారి ఎక్కడైనా కనపడ్డా అంటే చెప్పించు కొడతా చెత్తనా కొడకని. నువ్వు రాజకీయాలు మాట్లాడకరా దరిద్రుడా, నీకు అంత అర్హత లేదు చెత్తనా కొడకని.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.